స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే ముందు గణన చేపట్టాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ముఖ్యమంత్రిని అభ్యర్థించారు రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ సంఘాలు రాజకీయ పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి రాష్ట్రంలో జనగణనలో కులగణన చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది అదేవిధంగా జనాభా ప్రాతిపదికపైన బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని విజ్ఞప్తి చేశారు అయితే మన రాష్ట్ర ప్రభుత్వము ఈ జనగణలో కులగణన చేపట్టకుండా వాళ్ళు ఏటా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ వారికి ఇస్తాము గతంలో మాదిరి అని చెప్పి అందుకు అనవసరమైన బిల్లులు కూడా అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నట్టు తెలుస్తూ ఉంది కానీ మన పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో వారు కులగణన చేపట్టారు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తూ ఉన్నారు అదేవిధంగా కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు ఆయన నిన్ననే ప్రకటించారు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ ఏడవ తేదీ వరకు కులగణన చేపట్టి ఆ తదుపరి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు వారికి అమలు చేస్తామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా ఏ కులాల జనాభా ఎంత ఉంది వారి ఆర్థిక పరిస్థితులు ఏంటి వారికి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలనే దానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మన రాష్ట్రంలో కూడా కులగణన కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఆ జనగణన పూర్తయిన తర్వాతనే ఈ రిజర్వేషన్ సౌకర్యం దానిపైన కూడా నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ని కూడా టచ్ చేయండి